ఈ ప్రాజెక్ట్ పేరు Interlink ల్యాబ్స్. ఇది USA based free crypto mining project. Present చాలా ట్రెండింగ్ అవుతున్న ప్రాజెక్ట్ ఇది. సో ఈ ప్రాజెక్ట్ గురించి full details ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ ప్రాజెక్ట్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ ఇది ఎప్పుడు లిస్టింగ్ అవుతుంది, ఎంతకు లిస్టింగ్ అవుతుందో కూడా వీళ్ళు హింట్ ఇచ్చారు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఓవరాల్ గా ఈ ప్రాజెక్ట్ లోని పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎండ్ లో ఎలా రిజిస్టర్ అవ్వాలి అండ్ ఫ్రీగా 1000 కాయిన్స్ ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలో కూడా చెప్తా. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ ని సపోర్ట్ చేయండి. కోల్డ్ వల్ల వాయిస్ ఇలా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. So let's get into the topic. Interlink Labs ఒక human centric identity blockchain project. అంటే ఇందులో రిజిస్టర్ అయ్యే ప్రతి యూజర్ ని కూడా ఫేస్ ఐడితో వెరిఫై చేసుకొని హ్యూమనా కాదా అని లైవ్నెస్ చెక్ కూడా చేసుకొని వన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాతే ఆ యూజర్ ఈ ప్రాజెక్ట్ లో ఒక పార్ట్ అవుతాడు. సో దీని వల్ల ఫేక్ అకౌంట్స్ గానీ బాట్స్ గానీ అసలు ఉండే ఛాన్స్ ఉండదు. వీళ్ళు ఫేస్ ఐడిని చాలా యాక్యురేట్ గా ఐడెంటిఫై చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇంకో అకౌంట్ లో సైన్ అప్ అయి ట్రై చేస్తే మీ ఫేస్ వెరిఫై అవ్వదు, వెరిఫికేషన్ ఫెయిల్ అవుతుంది. సో ఈ ఫేస్ ఐడి వెరిఫికేషన్ కోసం వీళ్ళు ఎన్విడియా సర్వర్స్ అయితే యూజ్ చేస్తున్నారు. చాట్ జీపీటీ కూడా ఎన్విడియా జీపీయూస్ నే యూజ్ చేస్తుంది. సో వీళ్ళ ఫేస్ ఐడి వెరిఫికేషన్ అనేది చాలా పవర్ఫుల్ ఉంది. సో ఇది ఈ ప్రాజెక్ట్ లో ఒక యూనిక్ ఫీచర్. ఈ ప్రాజెక్ట్ కి గూగుల్ ఫర్ స్టార్ట్అప్ నుండి కూడా ఫండింగ్ ఉంది. So this is the main reason ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించడానికి. అంటే జస్ట్ 4 మంత్స్ లోనే 2 మిలియన్ యూజర్స్ జాయిన్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. ఇంత ఫాస్ట్ గా ఈ క్రిప్టో ప్రాజెక్ట్ లోకి జాయిన్ అవ్వడానికి మేజర్ రీజన్ గూగుల్ అని చెప్పుకోవచ్చు. Once user human verification complete అయిన తర్వాత యూజర్ ఒక హ్యూమన్ నోడ్ గా క్రియేట్ అవుతాడు. సో బ్లాక్ చైన్ లో నోడ్ అంటే ఏంటంటే నెట్వర్క్ కి కాంట్రిబ్యూట్ చేసే కంప్యూటర్ అయినా అవ్వచ్చు లేదా పర్సన్ అయినా అవ్వచ్చు. So once face ID verification complete అయిన తర్వాత ఒక నోడ్ గా క్రియేట్ అవుతారు అనమాట యూజర్. సో హ్యూమన్ నోడ్ గా మనం నెట్వర్క్ కి ఉన్నందుకు గాను రివార్డ్స్ లాగా మనకి Interlink కాయిన్స్ ని మైనింగ్ చేసుకునే ఛాన్స్ ఇస్తారు. ఎవ్రీడే మైనింగ్ చేసుకుని కాయిన్స్ అయితే సంపాదించుకోవచ్చు. సో ఇది ఓవరాల్ గా ప్రాజెక్ట్ గురించి. ప్రజెంట్ అయితే everyday 100 to 180 coins అయితే మైనింగ్ చేసుకునే ఛాన్స్ ఉంది. సప్లై అండ్ లిస్టింగ్ గురించి మాట్లాడతా. టోటల్ సప్లై 10 బిలియన్ కాయిన్స్, అందులో కమ్యూనిటీ మైనింగ్ కి 50% కేటాయించారు. అండ్ వైట్ పేపర్ లో రోడ్ మ్యాప్ చూసుకుంటే ఒక 5 ఇయర్స్ కి వీళ్ళు రోడ్ మ్యాప్ క్రియేట్ చేశారు. సో 2025 లో 10 మిలియన్ వెరిఫైడ్ హ్యూమన్ యూజర్స్ ని అచీవ్ చేయాలనేది టార్గెట్ గా పెట్టుకున్నారు. 2025 ఎండ్ లో గానీ 2026 స్టార్టింగ్ లో గానీ వీళ్ళు లిస్టింగ్ అయితే అయ్యే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. అండ్ 2026 లో వీళ్ళు యుఎస్ఏ స్టాక్ మార్కెట్ లోకి ఎంటర్ అవ్వాలని కూడా చూస్తున్నారు. అండ్ 2027 to 2030 వరకు వీళ్ళు 100 మిలియన్ యూజర్స్ అయితే అచీవ్ చేయాలని టార్గెట్ గా పెట్టుకున్నారు. సో ఇది నెక్స్ట్ 5 ఇయర్స్ రోడ్ మ్యాప్ ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి. అండ్ వీళ్ళు లిస్టింగ్ ప్రైస్ ని కూడా టీజ్ చేస్తున్నారు. ఒకసారి ఈ ఇమేజ్ ని అబ్జర్వ్ చేయండి. సో దీన్ని సాల్వ్ చేస్తే మనకి 0.13 అనేది ఆన్సర్ వస్తుంది. సో మినిమం ప్రైస్ $0.13 తో ఇది లిస్టింగ్ అవబోతుంది అన్నట్టు వీళ్ళు హింట్ ఇస్తున్నారు. $0.13 తో లిస్ట్ అయినా గానీ అదే రోజు చాలా ఎక్కువ ప్రైస్ కి వెళ్ళే అవకాశం అయితే ఉంటది. ఎందుకంటే బ్యాకప్ సపోర్ట్ ఉంది వీళ్ళకి, గూగుల్ కానీ, న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ కానీ, అమెజాన్ వెబ్ సర్వీసెస్ కానీ. సో చాలా బ్యాక్ ఎండ్ లో వీళ్ళకి ఎక్కువ నెట్వర్క్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మంచి ప్రైస్ తో అయితే ఇది లిస్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇది ప్రాజెక్ట్ గురించి ఉన్న ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఈ ప్రాజెక్ట్ లో ఉన్న పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ గురించి ఇప్పుడు మాట్లాడతాం. ఫస్ట్ పాజిటివ్స్ చూసుకుంటే యూనిక్ యూజర్ వెరిఫికేషన్ మెథడ్ అయితే వీళ్ళు ఫాలో అవుతున్నారు. అండ్ గూగుల్ ఫర్ స్టార్ట్అప్ నుండి కూడా వీళ్ళకి ఫండింగ్ ఉంది. ఇది మేజర్ పాజిటివ్ ఈ ప్రాజెక్ట్ కి. అండ్ చాలా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఇందులో ఇంటర్లింక్ అయినాయి. విత్ ఇన్ ఇయర్ లో ఇది లిస్ట్ అవబోతుందని చెప్తున్నారు. ఇది వన్ ఆఫ్ పాజిటివ్ ఈ ప్రాజెక్ట్ గురించి. అండ్ మంచి ప్రైస్ కి అయితే ఇది లిస్ట్ అవుతుంది ఫర్ షూర్. అండ్ ఎక్కువ కైన్స్ అయితే ప్రజెంట్ మనం మైనింగ్ చేసుకోవచ్చు. సో ఇవి ఈ ప్రాజెక్ట్ లో ఉన్న పాజిటివ్స్. ఇప్పుడు నెగిటివ్స్ గురించి మాట్లాడతా. మేజర్ నెగిటివ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే యాప్ ఇంటర్ఫేస్ అయితే ఈజీగా ఉండదు. సో చాలా బగ్స్ ఉన్నాయి యాప్ లో. అండ్ ఈవెన్ మీరు రిజిస్టర్ అయ్యేటప్పుడు కూడా అంత ఈజీగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే అవ్వదు. కొన్నిసార్లు ఇరిటేషన్ తెప్పిస్తుంది. ఫేస్ ఐడి వెరిఫికేషన్ కూడా అంత ఈజీగా అవ్వదు అనమాట. ఇందులో ఫెయిల్ అవుతూ ఉంటది. మేజర్ గా యాప్ ని వీళ్ళు సరిగా ఆప్టిమైజ్ చేయలేదు అనిపించింది. సో ఇది one of the major negative. రెండోది ఏంటంటే మైనింగ్ సెషన్ 24 అవర్స్ ఉండదు. ఎవ్రీ 2 అవర్స్ లేదా 4 అవర్స్ కి మళ్ళీ మనం మైనింగ్ స్టార్ట్ చేయాల్సి ఉంటది. సో ఇది వన్ ఆఫ్ the negative ఈ ప్రాజెక్ట్ కి. అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఐడెంటికల్ ట్విన్స్ ఉంటే వాళ్ళని ఇది ఎలా వెరిఫై చేస్తుంది అనేది కూడా ఒక ఛాలెంజ్ ఈ ప్రాజెక్ట్ కి. సో ఇవి ఓవరాల్ గా పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్. ఈ ప్రాజెక్ట్ ట్రై చేస్తాం అనుకునే వాళ్ళు ఫర్దర్ గా వీడియోని అయితే కంటిన్యూ చేయండి. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చెప్తా. అండ్ 1000 కాయిన్స్ ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలో కూడా చెప్తా. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వీడియోని ఇక్కడ స్టాప్ చేసేయచ్చు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చూద్దాం. Interlink యాప్ మీకు play store and app store లో అవైలబుల్ ఉంటుంది. సో అక్కడ నుండి డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసి ఓపెన్ చేసిన తర్వాత గెట్ స్టార్టెడ్ now మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సైన్ అప్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ డైస్ సింబల్ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే ర్యాండమ్ గా ఒక ఐడి అనేది అయితే మీకు జనరేట్ అవుతుంది. ఒకవేళ జనరేట్ అవ్వకపోతే మళ్ళీ డైస్ మీద క్లిక్ చేయండి. జనరేట్ అయ్యేదాకా డైస్ మీద క్లిక్ చేస్తూనే ఉండండి. ఇంతకుముందు నెగిటివ్స్ లో నేను చెప్పిన కదా, ఇది యాప్ ఇంటర్ఫేస్ సరిగా ఉండదు, రిజిస్ట్రేషన్ టైంలో కూడా కొంచెం ఇబ్బంది అవుతుందని. సో ఇక్కడ కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. సో ఐడి అయితే సరిగా జనరేట్ అవ్వదు. సో అది జనరేట్ అయ్యేదాకా క్లిక్ చేయండి. వన్స్ జనరేట్ అయిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ 6 డిజిట్ పాస్కోడ్ ఇవ్వండి. ఇది యాప్ లోకి ఎంటర్ అవ్వడానికి ఒక లాక్ లాగా ఉంటది. అండ్ పాస్వర్డ్ ని మళ్ళీ రీఎంటర్ చేయండి. రీఎంటర్ చేసిన తర్వాత సైన్ అప్ మీద క్లిక్ చేయండి. సైన్ అప్ మీద క్లిక్ చేసిన తర్వాత సైన్ అప్ విత్ జీమెయిల్ మీద క్లిక్ చేయండి. మీ జీమెయిల్ మీద ట్యాప్ చేసిన తర్వాత అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. ఇప్పుడు లాగిన్ అవ్వండి. ఇప్పుడు లాగిన్ మీద క్లిక్ చేయండి. మీ పాస్కోడ్ ఎంటర్ చేసి సో మళ్ళీ మెయిల్ మీద క్లిక్ చేసి లాగిన్ అవ్వండి. వన్స్ లాగిన్ అయిన తర్వాత యాప్ ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. టాప్ లో ప్రొఫైల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ not verified yet అని కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఫేస్ ఐడిని వెరిఫై చేయండి. So right side, left side, top, down side ఇలా చూపిస్తుంటది. సో అకార్డింగ్ టు that మీరు ఫేస్ ఐడిని అయితే వెరిఫై చేయండి. వన్స్ ఫేస్ ఐడి వెరిఫై అయిన తర్వాత 1000 కాయిన్స్ ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలంటే పక్కనే రిఫరల్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత హ్యూమన్ హ్యాష్ అని కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎంటర్ Referral code అని చూపిస్తుంది కదా, అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి పక్కన సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అది గ్రీన్ కలర్ రాగానే కింద మైన్ your IT అండి, 1000 కాయిన్స్ మీ అకౌంట్ కి ఆటోమేటిక్ గా యాడ్ అయిపోతాయి. నెక్స్ట్ హోమ్ స్క్రీన్ కి రండి. హోమ్ స్క్రీన్ కి వచ్చిన తర్వాత మళ్ళీ మైన్ మీద క్లిక్ చేస్తే మీకు ఇంకో 30 కాయిన్స్ వస్తాయి. So next mining session 3 hours అని చూపిస్తుంది కదా, మళ్ళీ 3 అవర్స్ అయిపోయిన తర్వాత మనకి నోటిఫికేషన్ వస్తుంది, మైనింగ్ సెషన్ కంప్లీట్ అయింది, మళ్ళీ మైనింగ్ స్టార్ట్ చేయండి అని. అలా 3 అవర్స్ కి ఒకసారి కానీ 4 అవర్స్ కి ఒకసారి కానీ మనకి నోటిఫికేషన్ వస్తుంది. సో అప్పుడు మళ్ళీ మనం మైనింగ్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటది. ఇలా మనం మైనింగ్ అయితే ఎవ్రీడే చేసుకోవాల్సి ఉంటది. సో ఇది ఈ ప్రాజెక్ట్ గురించి కంప్లీట్ డీటెయిల్స్. ఈ ప్రాజెక్ట్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన వాట్సాప్